ఒక ఎడారిలో ఒక చిన్న పిట్ట నివసిస్తూ ఉంది. అక్కడ ఎటువంటి పచ్చదనము లేకపోవటం వల్ల ఆ చిన్న పక్షి మండే ఇసుకలో రోజంతా గెంతుతూ ఉండేది. ఒకరోజు నారద మహాముని అటు పోతూ ఆ పిట్ట పడుతున్న కష్టాలను చూసి జాలి పడతారు. ఆ పక్షి దగ్గరికి వెళ్ళి, ఓ చిన్న పక్షి, ఇంత మండే ఎండలో నువ్వు ఏం చేస్తున్నావు? నీకు ఏమైనా సహాయం కావాలంటే అడుగు అంటారు నారద మహాముని. ఆ చిన్న పక్షి, నాకు జీవితంలో ఎంతో ఆనందంగా ఉంది, కానీ ఈ ఎండ వేడిని నేను తట్టుకోలేకపోతున్నాను. నా పాదాలు రెండు కాలిపోతున్నాయి ఇసుకలో. ఇక్కడ ఒక చెట్టు ఉంటే ఈ ఎండ వేడిని కొంచెం తట్టుకొని హాయిగా సంతోషంగా ఉండగలనని చెప్తుంది ఆ చిన్న పక్షి. ఇటువంటి ఎడారిలో చెట్టు మొలవటం అంటే చాలా కష్టం. అయినా నేను పరమాత్మ దగ్గరికి వెళ్ళి నీ కోరిక నెరవేర్చమని ఆయన్ని వేడుకుంటానంటూ నారద మహాముని విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఆ పిట్టకి సహాయం చేయమని చెప్పి అడుగుతాడు. అప్పుడు విష్ణుమూర్తి, నేను అక్కడ ఒక చెట్టుని పెరిగేలా చేయగలను, కానీ పిట్ట యొక్క విధిరాత అందుకు అనుకూలంగా లేదక్కడ. నేను విధిరాతలు లిఖించడం లేదు, కానీ ఎండ నుంచి ఉపశమనం పొందడానికి నేను ఒక ఉపాయాన్ని చెప్తా. ఒక కాలుపైనే గెంతుతూ ఉండమని ఆ పక్షికి చెప్పు. అప్పుడు ఒక కాలు నేలపై ఉన్నప్పుడు మరొక కాలుకి కొంత విశ్రాంతి కూడా దొరుకుతుంది కదా. వెళ్ళి ఆ పక్షితో ఇలా నేను చెప్పానని చెప్పు అంటారు విష్ణుమూర్తి. నారదుడు మళ్ళీ ఎడారి దగ్గరికి వచ్చి పక్షికి మొత్తము విషయాన్ని చెప్తాడు. పక్షి భగవంతునిపై ఉన్న నమ్మకంతో ఈ ఉపాయం విని చాలా సంతోషిస్తుంది. దేవుడికి ధన్యవాదాలు కూడా చెప్తుంది. నారద మహర్షి ఈ సహాయానికి కృతజ్ఞతలు కూడా చెప్తుంది. ఈయనకి అర్థం కాలేదు అసలు విషయం, ఎందుకింత సంతోషపడుతోందో ఆ చిన్న పక్షి అని తికమక పడతాడు. కానీ ఆ పక్షి ఈ ఉపాయాన్ని గ్రహించి వెంటనే అమల్లో పెట్టేస్తుంది. కొన్నాళ్ళకి మళ్ళీ నారద మహాముని దారిలో వెళ్తూ పక్షిని చూడాలని వస్తాడు. అది హాయిగా ఎడారి మధ్యలో పెద్ద పచ్చని చెట్టు మధ్య కూర్చొని ఉంటుంది. పక్షి సుఖంగా హాయిగా ఉండటం చూసి నారద మహాముని ముందుగా ఆనందము ఆశ్చర్యం పొందుతాడు. చెట్టెలా వచ్చిందనే విషయం బోధపడలేదు ఈయనకి. మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళి ఆయనతో ఈ పక్షి గురించి చూసిందంతా చెప్తాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారదునితో ఇలా అంటారు, పక్షి తలరాతలో చెట్టు రాసి లేదు కదా, కానీ నీవు ఆ పక్షికి నా సందేశం చెప్పినప్పుడు భక్తి శ్రద్ధలతో ఆ ఉపాయాన్ని విని వెంటనే అమల్లో పెట్టి నాకు కృతజ్ఞత కూడా చెప్పింది. పవిత్రమైన మనసుతో తనకి లభించిన దానిలోనే తన ఆచరణలో పెట్టి భక్తి శ్రద్ధలకు నేను అనుగ్రహించి తలరాతను మార్చి అక్కడ తనకి ఒక చెట్టును కూడా మొలిపించాను అంటూ విష్ణుమూర్తి అసలు విషయాన్ని చెప్తారు. అందిన అనుగ్రహముతో ఎప్పుడూ ఆనందంగా ఉండాలి. ఈ పూట దొరికిన దాన్ని ప్రసాదంగా భావించాలి మనం. ఈ మాత్రము అందుకోగలిగినందుకు మనం దేవుడికి ఎప్పుడూ కృతజ్ఞతగా ఉండాలి. మనకేమి కావాలో అవి ఎప్పుడు ఇవ్వాలో ఎలా ఇవ్వాలో ఆ పరమాత్ముడికి తెలుసు. అందువలన ఇది కావాలి అది కావాలని దేవుణ్ణి ఎప్పుడూ కోరుకుంటూ ఉండకూడదు. దొరికిన దాంతోటే భగవంతుడికి ధన్యవాదాలతో ఎప్పుడూ మన ప్రయత్నం మనం చేస్తూ ఉంటే ఆ పరమాత్మ అనుగ్రహం మన మీద పుష్కలంగా ఉంటుంది. ఎలా అంటే ఈ బుజ్జి పక్షి మీద వచ్చినట్టుగా. ఇంకోసారి ఇంకో విషయం విందాం.